ఉత్తరాంధ్ర ఇలవేల్పు పైడితల్లి జాతర మహోత్సవాలు సెప్టెంబర్ 20 నుంచి అక్టోబర్ 30 వరకు జరగనున్నాయి. సెప్టెంబర్ 30న ఉదయం 8 గంటల నుంచి దీక్షల విరమణ ఉంటుందని దేవస్థానం సహాయ కమిషనర్ ప్రసాదరావు తెలిపారు. రాష్ట్ర పండుగ ప్రకటించినందువల్ల అమ్మవారికి తితిదేతో పాటు ప్రభుత్వం పట్టు వస్త్రాలు సమర్పిస్తుందన్నారు. సిరిమాను పూజారి బంటుపల్లి వెంకటరావుతో కలిసి కరపత్రాలను ఆవిష్కరించారు.
జాతర మహోత్సవాలు వచ్చే నెల 20వ తేదీ నుండి ప్రారంభమవుతాయి. తర్వాత పూర్ణాహుతి 30/10/2024 తేదీతో ముగుస్తాయి. ఈ జాతర మహోత్సవాల సందర్భంగా అమ్మవారి మాలాధారణ దీక్షలు ప్రారంభమవుతాయి. అదేవిధంగా 29/2024 తేదీన అమ్మవారి పందిరాట కూడా వేయడం జరుగుతుంది దేవస్థానం వద్ద. ఈ పందిరాట తర్వాత అర్ధమండల దీక్షలు అంటే 21 రోజు దీక్ష ఎవరైనా తీసుకున్న భక్తులు ఉంటే వాళ్ళు 10/10/2024 తేదీన గురువారం నాడు అర్ధమండల దీక్ష తీసుకోవచ్చు. ఆ తర్వాత కలశజ్యోతి 27/10న స్టార్ట్ అవుతుంది. తర్వాత మన అమ్మవారి జాతర మహోత్సవంలో భాగంగా తోలేల మహోత్సవం 14/10/2024 సోమవారం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారి ఈ సిరిమాను జాతర సిరిమానోత్సవం 15/10/2024 తేదీన మంగళవారం నాడు నిర్వహించడం జరుగుతుంది. ఆ తదనంతరం ఆ పై వచ్చే వారం 22/10/2024న తెప్పోత్సవం, అదేవిధంగా 29/10/2024న అమ్మవారి ఉయ్యాల కంబాల ఉత్సవం జరుగుతుంది. ఆ తర్వాత 30/10/2024 తేదీన మన అమ్మవారి పూర్ణాహుతి కార్యక్రమంతో ఈ జాతర మహోత్సవాలు ముగుస్తాయి. అన్ని శాఖల సమన్వయంతో ఈ సిరిమానోత్సవాలు అతివైభవంగా జరగడానికి అన్ని చర్యలు కూడా దేవస్థానం తరఫున తీసుకుంటూ జరుగుతున్నది. కాబట్టి ఈ సిరిమాను జాతర ఉత్సవాల్లో అందరూ భక్తులు కూడా శ్రీ అమ్మవారిని దర్శించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా దేవస్థానం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.